ఈరోజు న్యూస్ పేపర్లో TET గురించి వచ్చిన అప్డేట్ ఇక్కడ చూస్తే TET పై టీ షర్ట్లో ప్రత్యక్ష ప్రసారాలు. ఇది TET పై టీ షర్ట్లో ప్రత్యక్ష ప్రసారాలు అని పేపర్లో వచ్చింది. ఇక్కడ చూసుకుంటే ఉపాధ్యాయ అర్హత పరీక్షకు హాజరయ్యే అభ్యర్థులకు టీ షర్ట్లో మెలకువలతో పాటు సలహాలు, సూచనలు అందిస్తామని సీఈఓ బోధనపల్లి వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. అయితే ఐదు సబ్జెక్టులపై ఈ నెల పదిహేనవ తేదీ నుండి పద్దెనిమిదవ వరకు అనుభవం కలిగిన ఉపాధ్యాయులతో టీ శాట్లో ప్రత్యక్ష ప్రసారాలు ఉంటాయని చెప్పారు. అయితే ఇక్కడ చూసుకుంటే ఈ నెల జూ ఇరవై నుండి జూన్ మూడు వరకు TET నిర్వహిస్తు నిర్వహించనున్న విషయం తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలో ఉదయం పదకొండు నుంచి పన్నెండు గంటల వరకు పదిహేనవ తేదీన పదిహేనున సైకాలజీ, పదహారున టీచింగ్ మెథడ్స్, పదిహేడున తెలుగు, పద్దెనిమిదిన ఫిజికల్ సైన్స్, మ్యాథ్స్ సబ్జెక్టులపై ప్రత్యక్ష ప్రసారాలు ఉంటాయని చెప్పారు. అయితే ఇక్కడ చూసుకుంటే ఇంకా ఈ ప్రసారాలు మరుసటి రోజు మరుసటి రోజు సాయంకాలం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు పునర్ప్రసారం అవుతాయని కూడా వివరించారు.